రొట్టెకాయలట.
అబ్బాబాబా, నీదే ఊరు?
ఇసుగు అని చెప్పు, నోటకాయలు ఇసుగు అని చెప్పు.
నీదే ఊరు?
మళ్ళీ అడగాను.
నువ్వు నాకిన పల్లె.
నువ్వు నాకిన పల్లి అట.
నేను నాకేనా? ఎవరిది? అమ్మాయిది ఆంటీది? అమ్మాయిది ఆంటీది.
నువ్వు నువ్వు యాది నాకింటే అదే ఆ పల్లె.
నీకు తగినోడు దొరికిండ్రా.
నువ్వు ఇక్కడికి దేనికి వచ్చావు?
ఏం చేయను,
ఎవరో కుమార్ అంటే ఆయన గుద్దదంగా నీకు వచ్చా.
వాడే.
అడిగి మరి వేసుకుంటాడు కుమారు
ఎవడురా నువ్వా?
నీకు మొగుణ్ణి.
ఇట్లా ఉండవు.
యా నుంచి వచ్చారా?
నీ గుద్దదంగా నీకే పాంపుట్టలో నుంచి వచ్చాం
ఆలగడ్డ
ఉందా రాజా?
అల్లగడ్డని.
నీకు అది ఉందా?
కాసరకాయ
నీకు ఉందా?
పొంగు చూపెడతా.
తీరా ఎప్పరా కానీ కానీ ఇప్పో ఎప్పరా ఇప్పో కానీ ఎప్పరా కానీ ఇప్పో కానీ తీ
ఏయ్ ఏయ్ ఏయ్,
కుడతా అంటే ఇప్పుతా,
తీ బయట తీరా
అరే వద్దు బే,
తీరా
పట్టుకుంటా అంటే ఇప్పుతా,
అరే వద్దురా
కానీ తీ కానీ తీ
పట్టుకుంటా అంటే ఇప్పుతా,
వద్దురా.
కానీ తీరా
ఇంత మాట్లాడు
పట్టుకుంటా అంటే ఇప్పుతా.
చూపెట్రా చూపెట్రా.
ఏం గోళీగాడంటే ఏమి ఎర్రిపు అనుకున్నావా? గోళీగాడంటే ఎర్రిపు అనుకున్నావా నువ్వు? దో
ఇచ్చాను అదే ఇక పొలగాన్ని రెచ్చగొడతావు.
ఆ పీస్ బయటికి ఎత్తాడు.
ఎవడరా నువ్వు?
నేను మొగాన్ని రా.
నేను నిన్ను చూడగానే ఆడదాను అనుకున్నాను రా, ఆడదాను అనుకున్నాను.
కళ్ళు తెంగింటే కనపరావు.
అంటే కొద్దిగా గేలా ఉండవు అసలు.
ఆడ కుర్చీ తాత అనుకుంటున్నావేమో. ఇల్లగా ఈడ ఆళ్ళగడ్డ స్టైలిష్ స్టార్ గోలిగాడు గుర్తుపెట్టుకో.
ఆ కొల్లిగాడు.
గోలిగాంతో బాగుండదు.
అదేం పేరు వేసా? గూలిగాడు, బుల్లిగాడు, సూదిగాడు, అయ్యేం పేర్లియా?
నీ పేరేంది? మొట్టల పేరు కుమారు. గోలిగాడు అంటే ఆళ్ళగడ్డ ఫేమస్, గుర్తుపెట్టుకో.
నువ్వా ఫేమసా?
అదే కానీ టెంట్ తెంగినావా గుద్దల కట్టే పెట్టి గోలి దబ్బుతా, గుర్తుపెట్టుకో.
నేను ఎప్పుడు చూడలేదే, ఎప్పుడు చూడలేదే. కుర్చీ తాతను చూసావు, నేను ఎప్పుడు చూడలేదే.
కళ్ళున్నాడంటే రొట్టె
నువ్వు
అంతలే గోలిగాడులే.
ఏంది గోలిగడ?
ఎస్,
గూలిగడ, గూటిగాడు, గూట్ల పిల్ల.
గుడ్ల గిల్ల కాదు, గుద్దలో దొబ్బితే గోలిగాడ గుడ్లుగాడ చెప్తారు.
ఏందిరా ఏం పోయే కావాలి నీకు ఈ వయసులో బడికి పోకుండా
మొట్టవాయలే బడ
అరే వానితో ఎందుకు దెంగులు తింటానవురా?
చదువుకోకుండా?
దెంగే అని చెప్పు.
ఎందుకు దెంగులు తింటానా బే?
ఎందుకురా నీకు కర్మ రే? బడికి పోవచ్చు కదరా, ఎందుకురా ఇటు చేస్తున్నావు?
మొట్టవాయలే మొట్టలో కరముకో.
ఓరోడు తిడితే పడతానవేందిరా?
ఈ వయసులో అమ్మాయిలు ఆంటీలు పోకరా, తగులుకోరా నువ్వురా.
ఎవరు నీకు అలవాటు నాకు నా గుద్దల మండికుండా దెంగే.
అంతే.
అవునా? మొన్నటి మొన్న పోయావు కదా నువ్వు.
ఇప్పుడు దాకా తాదా కుర్చీ తాత నేను పోయి ఆంటీలు వచ్చాదు ఆయన అన్నాడు.
నేను కూడా అన్నాను రా.
ఏమన్నా మాట మాట్లాడుతున్నాడా?
అవురా,
లేదు తాత అనలేదా?
గుద్దలకు కాదు చెప్పు నువ్వే.
అరే నీ కొవ్వు తీస్తారు.
లేదు తాత నేనేం అనలేదు, వాడన్నీ అబద్ధాలు చెప్తున్నాడు.
అవునా?
చూడు తాత మళ్ళీ ఏమన్నా అనుకున్నావు?
నోరు తెరిస్తే
ఆంటీలకు అమ్మాయిలకు పోతామన్నాడు, నువ్వు కూడా పోతావంట.
ఒకటి అబ్బే ఎప్పుడైనా చూసినావురా?
నోట్లో
ఇదో ఈ డైలాగ్ చెప్పు, ఒకటి గుర్తుపెట్టుకో, ఎవరినైనా నువ్వు కానీ కుర్చీ తాతను గోలిగాడు అంటే గుద్దలో రసపట్టు వేస్తాను చెప్పు.
రసపొట్టు కాదు, పైపు నూపుతా, గ్యాస్ ఆడ ఉంటుంది పక్కనే గ్యాస్ పైపు పెడతా.
ఎరా నువ్వేమంటావు?
ఏంది నాదే నాదే బోర పైపు దుంపుతా.
పెట్టాడు నీకా? కుర్చీ తాత నీ గుద్దలో పెట్టాడంట కదా, పైపు పైపు పెట్టాడంట
ఎవరికి నీ గుద్దలో పెట్టానని నాకు మళ్ళీ చెప్తున్నావు. నీ గుద్దలో ఎప్పుడు పెట్టింటాడు కాబట్టి చెప్తున్నావు.
నిన్ను కదా అనిందే.
కుర్చీదా నీకు పౌలుదా చెప్తానా?
అవునా, నిన్ను అన్నాడేమో అనుకున్నా, పక్కన ఉండేలాగా నీ ఫ్రెండ్ కదా నిన్ను అన్నాడు.
ఎవరు తాత నీ గుద్దల పైపు దురిచా అడుగు
వానికి మెంటల్.
దింగుదామా
మరి మీకు
ఇగో వీళ్ళందరి గురించి తంతారు, నేను లేస్తే తంతారు.
తందరా?
తంతారు, సమస్యలా
నన్నెవర్రా కొట్టే మగోడు ఏడురా
జరుగు అంటే ఆగాగు,
కొట్టే మగోడు గోలిగాడు ఉన్నాడు గుర్తు పెట్టుకో.
నువ్వా?
నిన్ను కొడితేనేమో అవురా.
నా సుత్తి నువ్వు నా ఆవుతో ఉండవు నువ్వు.
అరే నిన్ను నిన్ను కొడితే మొగన్నా,
తాత హామీ ఇచ్చే కొడతా.
అబ్బా నాకు చందయ్యాడు అంతా చెప్ప
అది లేకపోతే చిక్కగానా బాయ్ అనా?
ఉండు తాత అంత దిగిందా. అరే నిన్ను మొన్న కుర్చీ తాత ఫ్యాన్స్ నిన్ను బుద్ధ దింగారంట కదరా పార్కులో పట్టుకొని పట్టుకొని
మొడ్డగేం అవుతుందా ఏందా నువ్వు
ఇగో నేనేమంటా, నేను వాని గుద్ద చాలా పడిచింది.
నిన్ను దింగినారంట కదా
గుద్ద చాలా పోల్చింది అది గుద్దంతా పల్లెమా
ఓ ఐడర్ తీసుకురా,
కుర్చీ తాత వాళ్ళు అందరా వాళ్ళు అంతా వచ్చి నిన్ను దెంగారంట కదా, కోసి దెంగారా నీకు?
వాని మీదేద్దాం, దరిద్రం పోతుంది కృష్ణకాంత్.
దరిద్రం పోతుంది కాదు.
నీకుందా? నీకుందా?
వంగు చూపెడతా, నువ్వు గుద్దలకమంటున్నా నాకు చెప్తానా?
కోసేసారా?
మొడ్డ ఇంటర్వ్యూకి వచ్చామంటారు చూసుకో అంతే.
కోసి దెంగారంట నీకు, కోసి దెంగారంట
కోసి దెంగి కుమార్ అనే ఆయన గుద్దలో పెట్టినారంట, రోజు తిప్పుకుంటుంటారంట పెట్టుకొని.
అంటే నీకు ఇప్పుడు లేదు అది కోసేసారా? కోసేసారా నీకా?
దా చూపించారా? వంగితే చూపించా,
ఎక్కడ ఉందా నీకు? ఏదే చూపి.
అవును, వాడు వంగితే నువ్వేం చేస్తావురా?
మొడ్డ చూపించా,
అది ఉందో లేదో క్లారిటీ ఏదో లేదు.
రే రే వాడు వంగితే నువ్వేం చేస్తావు?
దెంగుదా కన్ఫామ్ అది.
ఇప్పుడు దాకా నువ్వు ఎంతమందిని దెంగేవు?
కుమార్ అనే ఆయనను ఆడోళ్ళ అందరి మాదిరి వచ్చి దెంగిన కన్ఫామ్ అది.
నువ్వు కుమార్ గోడు చేత ఎన్నిసార్లు దెంగించుకున్నావు
అరే నీ సిగ్గు లేదు బే.
ఆ నూట తొంభై మాట దెంగినా అని దెంగించుకోలే,
నువ్వు?
అదే నీకు సిగ్గు లేదురా,
పూడిపించుకున్నా.
అదే
ఆ పొరంతో దెంగులో తింటాను నీ బతుకు.
ఓడా ఓడా పోరాడు తాత, నీ ఏజే సేమ్ ఏజే వాడిది.
ఎక్క తంతే ఆడ పోయి కొడతావు.
వాడు ఇప్పుడు కాదోడు,
ప్రింట్ కొడతా అని చెప్పు, నాది తీసి ప్రింట్ కొడతా అని చెప్పు చెప్పు
తొంభై ఏళ్ళు
అగో ప్రింట్ వేస్తాడట నీది.
ప్రింట్ వేస్తా నీకులా.
వయసు అయిపోయినోడు, వాడికి ఏమో తాత. సరే కానీ ఈ వయసులో నువ్వు దేనికి ఏం చేయడం నీకు?
ఏంది నీకేం ముట్టేంది ఇప్పుడు చేర్చా, నువ్వు ఎందుకు చేస్తున్నావు చెప్పు.
నీకు ఎందుకేసా ఇట్లా చేస్తావు?
నీకేం
బడికి పోయి చదువుకొని నేను బాగాలేదేసా బడికి,
నువ్వు వంగవన్నావా మళ్ళా నాకెందుకు చెప్తున్నావు?
నువ్వన్నా పోని బాగుపడిని
మొడ్డపోయి పోతే పోతా లేంటలే,
అరే ఆ పిల్లాని గురించి నీకెందుకురా?
గుద్ద మూసుకొని దెంగేయాల.
అంతే
ఏం ఆతులు పని
ఏదో ఒకటి బాగానేలే పిల్లడు కదా చెప్పాము మంచి ఆడదు.
ఉగ్గబే అతని అట్లా కాదురా.
నీ ఆత. సరేలే, ఆ స్కూల్కో అది ఇది అని చెప్తున్నావు నర్సాకు.
రే
నువ్వు నువ్వు స్కూల్కో అది ఇది అని నీకు నైన్టీకి వస్తావు నర్సాకు. నువ్వు స్కూల్కో అది ఇది అని చెప్తున్నావు. ఒక లక్ష రూపాయలు లెక్కి స్కూల్లో చేర్పి లచ్చనం లచ్చనం పోతా.
అరే
అసలు గవర్నమెంట్ ఉండదు పడి గవర్నమెంట్ బడికి పో.
ఆ?
ఎక్కువ మాట్లాడ.
గవర్నమెంట్లో బడికి పోకూడదు అనిపించింది.
ఏ ఇష్టం లేదా నీకు?
ఆ పిల్లాడు ఒకవేళ అరే అన్నాడు అనుకో, విలువ పోతుంది.
ఆ?
అమ్మాయిలు ఉండరా?
కుమార్ అని ఒక ఆయన వేస్ట్ పనులు చేశామని ఆడ సిగ్గు పోయింది మాకు.
చెప్పలేం బాబాయ్.
ఎవడేమన్నాడు నేను?
ఎవరు?
సరిగానే
నువ్వే కుమార్ అని ఒట్టకాయల మధ్య చెప్పాం.
సరిగానే నీ లవర్ని వాడు కుమారగుడు లేకపోయాడంట మొన్న.
నోట్లో మడ్డ పెట్టింటే వాడు ఇరుక్కపోయినాడు.
ఏమో దెంకపోయాడంట.
నోట్లో మడ్డ పెట్టి చెక్కుతా వానికి ఎవరో వాడు.
నీ లవర్ని నీ ముందే పట్టుకొని కిస్సు పెట్టాడంట.
ఆ నా మొడ్డకు పెట్టినాడు కిస్సు వాడు దెంగిల మూతి కొట్టి.
ఎవరిని?
ఆ కుమార్ గానని వాడు ఒకడు ఎరుపుకున్న మడ్డ ఉంటే వాడి నోటికి నా మడ్డ గుద్ద దెంగుతా వాడు ఎక్క వాడు ఎవడు వాడు చెప్పేటాడు.
ఓడికి నీకేం సంబంధం?
వాడే కుమార్ గాడు.
ఓడు ఓడు నీ లవర్ని నీ ముందే పట్టుకున్నాడంట, ఏందో వంగ
నోట్లో మడ్డ పెడతా
పిసికినాడు
పెట్టాడంట, పిసికాడంట, నాకాడంట.
మొడ్డలే. నువ్వేంది నా మొడ్డనే చెప్తావు?
అబ్బో బాబాయ్, వాడేమో అంటాడు.
బాబాయ్ లేదు బాబాయ్, గుద్ద దింగుదాం బాబాయ్. ఆ బాబాయ్కి
కాదురా, లవర్లు పెట్టుకుంటాలకు కొంచెం మంచి చెడ్డ చూసుకుంటా పక్కన కూర్చోబెట్టుకొని ఏదైనా చూసుకుంటా ఉంటే బాగుంటారు.
నోట్లో మడ్డ పెడతాము.
నువ్వు ఏం చేయకుంటే ఊరికి లవర్ అని పెట్టుకుంటే పక్కన వాడు ఎవడో ఒకటి పిసికిపోతాడు.
గుద్ద దెంగుతా మడ్డ దెంగుతాను. మడ్డ ఎవరు నన్ను మడ్డ అని నువ్వు
నువ్వు దాన్ని ఏమి చేయలేదంట.
ఏదో ఒకటి చేయాలా?
అరే ఎందుకు,
నువ్వు నా నువ్వు మొట్ట ఎవరు పిలుగు వచ్చావు?
నిజం రా, ఈ
నన్ను మధ్యలో పొలాలు దెంగుతున్నావు.
అరే
కాలం పిసుకుతేనే రా ఉండేది, పోతారు లేకుంటే.
ఇదో చెప్పాను నేను దెంగుతా.
అరే ఎందుకు దెంగులో తింటాను బే?
నువ్వు నీ లవర్కి నువ్వు నీ లవర్ పూజ పూజ
మడ్డ ఎవడు వచ్చి నా లవర్ చూపించా.
మొన్న కుమార్ కుమార్ వచ్చింటే బైక్ వేసుకు వచ్చింటే పోయిందంట కదా నీ లవర్, సిగ్గులే.
చేస్తావంట.
ఎవరు మొడ్డలే?
కారు అన్నా, కారు దెంకపోయినా దాన్ని
కుమార్ గుద్ద గుద్దల గూటని చెక్కిన.
ఓ ఆమె కార్లో వేసుకుపోయాడంట.
ఎవరిని?
గ్యాస్కి పోయిన పిసికినా
కార్లో
కుమార్ వాళ్ళ లవర్ను, ముగ్గురు లవర్లు ఉంటే కుమార్కు
మరి కారు.
నీ లవర్కి నీ మొట్ట నచ్చలేదంట, కుమార్ది నచ్చిందంట.
కార్లో వేసి చెక్కిన.
ఎంత ఉంటుంది ఇది? మహా అంటే కాసరకాయ మీద ఉంటుంది,
నచ్చుతా ఎందుకు నచ్చదు?
నీది చిన్నదంట, నీది
చిన్నది చిట్టేలుగా
కాచరకారమేనా?
ఎస్కే.
ఇప్పమనునా ఆ వెళ్ళ ఇప్పమను.
కుమార్ది పెద్ద ఎలుగుబంటి అంట, అందుకని.
ఏంది ఎలుగుబంటి కాదు, ఇప్పమను చెప్తా. అనకుండా ఇంత లోపల కొత్త చూపించా.
నీ అమ్మ,
మళ్ళా తగ్గటను కాదు.
లోపల పోతా అంటే
ఏమనుకున్నావు? కుర్చీ తాత అనుకున్నావేమో.
ఎందుకే ఆ పొరను రెచ్చగొడతాను?
అదే ఉడుము, అదే ఉడుమేమ్రా ఎక్కడికో పోతుంది.
ఉడుము కాదు.
అదే మునిగిసా
ఎన్ని రోజులు రేటు ఉంటావు నువ్వు?
ఆ ఏంది నువ్వు
శాంతి తిరుగుతావు. పెళ్లి చేసుకోరా, పెళ్లి చేసుకో. నీ పెళ్ళాన్ని గ్యాస్ పోయాడరా.
పెళ్లి చేసుకో, పిసుకుంటా పనుకోరా పెళ్లి
చేసుకున్నావా?
నీ పెళ్ళాం కూడా నా కాడికి వస్తుందిరా,
చేసుకొని.
ఏంది మొడ్డ పిసుకుండా వండుకునేది?
నా కాడు వస్తుందిరా, రోజు వస్తుందిరా.
గుద్ద తెంగించుకోపోనా నాటమే నాకు గుద్దలు మండుతా చెప్తున్నా. నువ్వు ఉలే అనుకున్నావు.
వస్తున్నావు. మోడల్.